హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి అలా చెప్తున్నా అనుకున్నారా? అంటే మీ సపోర్ట్తో నేను చాలా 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 బాగున్నాను. ఇదే విధంగానే నా వీడియోస్ అన్నీ చూస్తూ ఇదే విధంగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సండే రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో నేను మా కోసం చేసినటువంటి ఐటమ్స్ అన్నమాట, అవన్నీ కూడా ఇప్పుడైతే మీకు <laughs> చూపించబోతున్నాను. సో మా బాబు కోసం అయితే చికెను కొద్దిగా తీసుకొచ్చారు, తర్వాత మటన్ తీసుకువచ్చారు. అది ఇది ఇంకా రెండు అన్నమాట. అంటే ఎవరెవరి ఇష్టానికి తగ్గట్టుగా అట్లా తీసుకొచ్చారు. ఇంకా మా అమ్మ అయితే వంట చేస్తుంది. అంటే రోజు మనమే చేసింది మనమే తినేయాలంటే చాలా కొంచెం బోరుగా అనిపిస్తుంది కదా, కాబట్టి కొత్తదనం అనేది కావాలి అని కోరుకుంటాం కదా. కాబట్టి అదేవిధంగా అందుకనేసి నేను పల్లికి పోతే మాత్రం ఖచ్చితంగా మా అమ్మ దగ్గర చేయించుకొని తింటూ ఉంటాను. కానీ అలా అని చెప్పి నేను చేయనని కాదు, నేను కూడా చేస్తూ ఉంటాను. కానీ చికెన్ అయితే మాత్రం ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది కదా. కాబట్టి ఇంకా అమ్మ అయితే మా కోసం అయితే రెడీ చేసేసింది. ఇంకా తనకి ఈ విధంగా అయితే నాకు కూడా ఏమి అంటే ఈ విధంగా ఫ్రై లాగా అన్నట్టుగా చేసి అవి ముక్కలు కొన్ని తీసుకొని తింటే అసలు ఆ టేస్ట్ ఉంటుంది, అబ్బో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. చాలా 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 ఇష్టం అనమాట మాకైతే. చూసారా ఈ విధంగా తిన్నాం. ఆ విధంగా అయితే నేనైతే తీసుకొని తింటూ ఉంటాను. అదే అలవాటు అనేది మా అబ్బాయికి కూడా వచ్చింది. అసలు నాకైతే చాలా హ్యాపీ అనమాట, నా అలవాటు తనకే వచ్చింది అనేసి. అంటే చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ అంటే మాకు చాలా చాలా ఇష్టం. అందుకనేసి ఇంకా ఆ విధంగా ఇంకా మటన్ కూడా అయితే రెడీ అయిపోతుంది. సో ఈ మధ్య ఏమవుతుందంటే చికెన్ కన్నా మటన్ తీసుకోవడం బెటర్ అన్నట్లుగా మా అబ్బాయికి కూడా తనకి తెలియకుండా అసలు చికెన్ తెచ్చారు కదా, కానీ తనకి తెలియకుండా అయితే నేను కొంచెం అంటే ఇది కూడా చికెన్ అని చెప్పి తినిపించేసాను అనమాట. కొంచెం అలవాటు పడ్డారు కదా అనేసి. ఇంకొక పక్క ఇంకా ఏంటి అంటే తర్వాత ఈవినింగ్ అర్లీ మార్నింగ్ మళ్ళీ నేను ఊరు వెళ్ళాలి అనేసి తిరుపతికి వచ్చేసేయాలి అనేసి ఇంకా పిండి వంటలు కూడా రెడీ చేయాలనేసి ఓ పక్క అయితే పెట్టేసింది నిప్పట్ల కోసం అనేసి. ఇంకా పొయ్యి మీదే మేమైతే చేయడం అయితే ఎప్పుడూ కూడా ఈ పాకం పట్టేదానికి మాత్రము అలా పెట్టింది కాసేపు, తర్వాత గ్యాస్ మీద పెడితే అసలు చాలా లేట్ అనమాట, చాలా త్వరగా అయితే అస్సలు రానే రాదు. కానీ పొయ్యి మీద పెట్టి కట్టెల మీద పెడితే మాత్రం చాలా తొందరగా వచ్చేస్తుంది పాకం. బెల్లం కూడా రెడీ అయితే చేసేసారు, అంతా కొట్టి పెట్టి తర్వాత పాకం అనేది పెట్టేసి ఈ వీడియో అనేది స్కిప్ అయింది కొద్దిగా. ఇంకా పిండి అంతా కూడా నేను అంతా జల్లించేసేసి రెడీగా పెట్టేశాను. జల్లించడం ఎందుకు అంటే ఇప్పుడు మనం మిషన్కి వేసినప్పుడు అక్కడ ఏదైనా పడడం కానీ అదంతా జరిగి ఉంటుంది కదా, మనం తెలియదు కదా, అందుకనేసి జల్లించి పెట్టేసి ఇంకా కట్టెలన్నీ తీసుకొచ్చేసి పొయ్యి మీద అయితే పెట్టేసింది. అంటే ఇంతసేపు అయితే దాని మీద ట్రై చేసాను చూసింది, అంటే కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట. కానీ ఇలా నిప్పుల పైన అయితే మాత్రము చాలా తొందరగా పాకం అనేది వచ్చేయడము, చాలా తొందరగా అయితే అయిపోవడం అంతా కూడా జరుగుతుంది. కట్టెల మీద చేసుకొని తింటే మాత్రము ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మాకైతే చాలా చాలా ఇష్టం. ఇది చాలాసార్లు నేను కూడా ట్రై చేశాను, ఏ ఏ విధంగా పడతారు, తర్వాత ఏ విధంగా చేయాలి అనేది నాకైతే అస్సలు రాలేదనమాట. ఒకసారి ఇంట్లో ట్రై చేశానంటే చాలా తక్కువ క్వాంటిటీతో వేసి ట్రై చేద్దాము, మనం కూడా నేర్చుకోవాలి కదా అనేసి, కానీ అస్సలు రాలేదు. ఆ పిండి కాస్త <laughs> వేస్ట్ అయిపోయింది. కానీ ఇంకా ఆ రోజు అనుకున్నాను ఇంకా వద్దు, ఇంటి దగ్గర చేయించుకోవడమే బెటరు అనేసి. ఇంకా పాకం అయితే వచ్చేసింది. సో మా అమ్మ అయితే ఎప్పుడు కూడా మేమిద్దరమే అనమాట, అది ఎంతైనా సరే ఆ ఇద్దరమే చేసేసుకుంటాం. అంటే నేను ఫాస్ట్గా నేనే మా అవన్నీ కూడా నిప్పట్లు అవన్నీ కూడా బాగా తడుతూ ఉంటాను తొందరగా. తర్వాత అమ్మ వచ్చి కాల్చడం జరుగుతుంది. ఎప్పుడు ప్రతి మాకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో నోముల పండుగ అనేసి ఉంది. అంటే మామూలుగా ఇది దీపావళి రోజు చేసుకుంటాం కదా, ఆ పండుగ అయితే ఉంది. ఆ పండుగ కూడా అయితే చాలా ఎక్కువ చేస్తాం కదా ఆ రోజు అయితే. కాబట్టి ఆ రోజు కూడా అయితే మేమైతే మేమిద్దరమే చేసేస్తాం. అంత బాగా వచ్చనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా తట్టడం మాత్రం చాలా ఫాస్ట్గా వచ్చి వచ్చు, కానీ ఆ పాకం ఎలా పట్టడంలో పట్టాలో మాత్రం అస్సలు రావడం లేదు. అది కూడా ట్రై చేస్తాను, ట్రై చేస్తేనే కదా ఏదైనా వస్తుంది. చూసారా, నాకు ఇంకొకటి ఏంటి అంటే ఇలా చేసేటప్పుడు మాత్రం రౌండ్గా వస్తేనే నాకు చాలా ఇష్టం. రౌండ్గా రాలేకుండా అటు ఇటు పోయింది అనుకోండి అస్సలు ఎలానో అనిపిస్తుంది. కొంచెం మందంగా ఉన్నా కూడా రౌండ్గా ఉంటేనే చిన్నప్పటి నుంచి కూడా అంతే అనమాట. అసలు చాలా ఎప్పుడూ ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచే నేనైతే ఇలా చేయడం అనేది స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా నేను ఇలా తట్టడం, అమ్మ చేయడము అవంతా కూడా జరిగింది. అసలు విలేజ్కి వెళ్తే ఇంకా చెప్పలేం కదా, వచ్చేటప్పుడు ఏవో రకరకాలుగా అన్నట్టుగా చేసుకొని వస్తూ ఉంటాం కదా. సో ఈ విధంగా అయితే నిప్పట్లకైతే పెట్టేసాం. ఇంకా అయితే మురుకులు కూడా చేసేదానికైతే పెట్టింది. ఇంకో పక్క అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మామూలుగా అలా ఎలా జరిగిందో అదంతా కూడా అలాగే పెడదామనేసి అనుకున్నాను. కానీ ఇంట్లో పిల్లలంతా ఉండి టీవీ పెట్టి అసలు గోల గోల అనమాట, గోన అరుస్తూ మాట్లాడుతూ అట్లున్నారు. సో అందుకు చూసాను, కానీ చాలా కంజీగా ఉంటే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా అమ్మ అయితే ఇంకా కూర్చునేసి కాల్ చేస్తూ ఉంది చూసారా. సో ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా చేసేసాము. సో పొయ్యి మీద అయితే చేస్తే మాత్రం చాలా తొందరగాను అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇలా వంటలో అయితే మాత్రం ఖచ్చితంగా మేము పొయ్యి మీదనే పెట్టేస్తుంది. కానీ బయట ఎక్కడ పెట్టడానికి అయితే పాసిబుల్ లేదు, అందుకని ఇంట్లోనే పక్కన అయితే ఈ పక్క వచ్చి స్టవ్కి దానికంతా పెట్టేసుకున్నాం, ఇటు పక్క వచ్చి ఇంకా పొయ్యికి అనేది పెట్టేసుకున్నాం. ఇంకా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మురుకులు కూడా చేసేసింది. ఇవైతే ఇంకా తనే చేసేస్తుంది. నేనేం అవన్నీ పెట్టివ్వడం కానీ అవన్నీ చేయడం కానీ అదంతా ఏం అవసరం లేదనమాట, మొత్తం అంతా కూడా తనే చేసేస్తుంది. సో ఈ విధంగా అయితే సండే అయిపోయిన తర్వాత ఆ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నేను వచ్చేటప్పుడు ఈ విధంగా పిండి వంటలు చేసుకొని ఈ విధంగా అయితే అయిపోయింది. వచ్చేసాను తర్వాత తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you so much. ఇంతసేపు అయితే నా వీడియో చూసినందుకు thank you thank you.